ఇప్పటికే లబ్ధిదారుల అర్హుల ఎంపికకు సంబంధించిన జాబితా కూడా రెడీ అయింది. గ్రామ సభలు పెట్టి ఫైనల్ జాబితా రెడీ చేశారు. అట్టహాసంగా ప్రతి మండల కేంద్రంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి కలెక్టరు ఆ గ్రామ పరిధిలో ఎవరైతే ఇప్పటివరకు నాలుగు పథకాలు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఈ నాలుగు పథకాలకు సంబంధించి ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకొని వీటిని అమలు చేసేందుకు ఛబ్బీస్ జనవరి రోజున ఎంపిక ఎంచుకు ఎంచుకుంది. ఆ మేరకు కూడా అన్ని అంతకు ముందుగానే ఆ అర్హుల ఎంపిక కావచ్చు, ఇదంతా కూడా సెటప్ పూర్తయింది. వ్యవహారం అంతా కూడా పూర్తి చేసిన ఈ నేపథ్యంలో గ్రామ సభల్లో తమ పేరు రాలేదంటూ గొడవలు జరిగాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. దానికి ప్రభుత్వం చెప్తున్న ఆన్సర్ ఏంటంటే, అర్హుల జాబితాలో నిజమైన అర్హులు ఉండి కూడా రాకపోతే వాళ్ళు దరఖాస్తులు చేసుకున్న వాటిని కూడా రే ఈవినింగ్ వరకు వాటిని చూసి ఒకసారి సరిచేసి మళ్ళీ లబ్ధిదారుల లిస్టులో అర్హులని చేరుస్తామంటున్నారు. ఆందోళన చెందొద్దు అని చెప్తున్నారు. అట్లాగే ఫిబ్రవరి ఒకటి వరకు, ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఒకటి ఒకటి వరకు కూడా ఇంకా దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తామని చెప్తుంది సర్కార్. ఆ ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు, అంటే ఫిబ్రవరి మంత్, మార్చి మంత్, దాదాపు అరవై రోజుల ప్రక్రియ, రెండు నెలల సమయాన్ని తీసుకుంటున్న సర్కార్ ఈ రెండు నెలలలో వీటికి సంబంధించి అంటే రైతు భరోసా ఇమీడియట్లీగా ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఆ పై ఎకరాలు ఎట్లయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ రైతు బంధు వేసిందో ఎకరం వైజ్ అంటే ఎకరం ఒక ఎకరం పరిధిలో ఉన్న రైతులకు ఫస్ట్ తొలి విడతగా, రెండు ఎకరాలు ఉన్న వారికి ఆ పై, మూడు ఎకరాలు ఉన్న వారికి నెక్స్ట్ విడతగా అట్లా వేసినట్టుగానే రైతు భరోసా. అట్లాగే కొత్త రేషన్ కార్డులకు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకున్నారో ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా గతంలో దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తులు పరిశీలించింది. కొత్తగా మొన్న పెట్టుకున్న దరఖాస్తులు పరిశీలించి వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా ఛబ్బీస్ జనవరి ట్వంటీ సిక్స్ జనవరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా చేయబోతా ఉంది. ఈ రెండు విషయాలు తో పాటు కొత్తగా పథకం చెప్పాలనుకుంటే నిజంగా చెప్పాలంటే కొత్త పథకం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అంటే భూమి లేని నిరుపేదలు నిరుపేదలు వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలకు సంబంధించి నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టబోతా ఉంది. ఏదైతే కౌలు రైతులను కూడా మేము ఆదుకుంటాం, రైతు బంధు వ్యవసాయ రైతులకు ఎట్లా ఇస్తున్నామో వ్యవసాయం చేసే రైతులకు వ్యవసాయం లేకుండా ఒక్క ఎకరం కూడా భూమి లేకుండా ఉండి మాకేమి ఇస్తలేరు, మేము రైతు కూలీలుగానే ఉన్నామని మదన పడుతున్న ఆవేదన చెందుతున్న వారికి కూడా మేము ఆదుకుంటాం కౌలు రైతులకు. కానీ గత అంటే గవర్నమెంట్ ఏర్పడక ముందు ఏదైతే హామీ ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. దీన్ని ఉపాధి హామీ పథకంలో పనిచేసిన కూలీలను ప్రామాణికంగా తీసుకుంటున్నారు. అయితే ఇది గ్రామీణ ప్రాంతంలో మట్టుకే ఉంటారు కాబట్టి దాంట్లో కండిషన్స్ వంద రోజులు చేసి ఉండాలి, జాబ్ కార్డు కలిగి ఉండాలి అనే కండిషన్లు పెట్టినా అవి కూడా కొంత వివాదం అవుతూ ఉన్నాయి. దాన్ని బీఆర్ఎస్ వ్యతిరేకించింది, అందరికి ఇవ్వాలి అని చెప్పేసి ఒక డిమాండ్ కూడా చేస్తూ ఉంది. కుంట భూమి ఉన్నా కూడా ఇవ్వము, అర్ధ ఎకరం ఉన్నా కూడా ఇవ్వము, ఏ భూమి లేకుండా ఉండాలి, జాబ్ కార్డు కలిగి ఉండాలి, ఉపాధి హామీ చేసి ఉండాలి పనులు, ఇవన్నీ కండిషన్ల నేపథ్యంలో అవన్నీ తీసేసి మీరు ఉపాధి హామీని క్రై క్రైటీరియా తీసుకుంటున్నారు కాబట్టి ఆ కూలీలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలి, ఆ పథకాన్ని ఇవ్వాలి అని చెప్పేసి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ వస్తూ ఉంది. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కూలీలను చూస్తున్నారు, మరి పట్టణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పనులు ఉండేవి కాబట్టి అందులో కూడా పట్టణాల్లో నివసిస్తున్న వారికి కూడా ఎవరికైతే భూములు ఉండవో, ఎవరికైతే రైతు భరోసా రాదో, ఎవరికి గ్రామీణ ప్రాంతాల్లో ఒక్క ఎకరం కూడా భూమి లేకుండా ఉన్నారో వారిని గుర్తించి కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ఇవ్వాలనే డిమాండ్ కూడా నడుస్తూ ఉంది. దీనిపైన మంత్రులు కూడా అక్కడక్కడ వెళ్ళినప్పుడు నిరసనలు, వాళ్ళ ఆవేదన వెలిబుచ్చినప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాం, పట్టణ పరిధిలో కూడా భూమి లేని నిరుపేదలకు ఇస్తామనే విషయం చెప్తున్నారు. అంతకు మించి ఇప్పుడు కొత్తగా ఇంకా ఈ పథకంతో పాటు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో చాలా హైప్ క్రియేట్ అయింది జనాల్లో. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ల విషయంలో దెబ్బతిని ఉన్నారు. గత సర్కార్ చాలా ఆశలు పెట్టింది, ఎంతో ఆశలు పెట్టి డబుల్ బెడ్రూమ్ అనగానే ఎంతో మురిసిపోయారు జనాలు. రెండుసార్లు ప్రభుత్వంలోకి రావడానికి, బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి రావడానికి చాలా ఇతోధికంగా పనిచేసిందని చెప్పాలి ఈ సంక్షేమ పథకం డబుల్ బెడ్రూమ్ది. కానీ నిజంగా చెప్పాలంటే కేసీఆర్ సర్కార్ జనం చెవిలో పువ్వు పెట్టింది. హౌసింగ్ స్కీమ్ అటర్ ఫ్లాప్ అయిపోయింది. చాలా మటుకు కట్టడానికి ఎవరు ముందుకు రాలేదు, స్థలాలు దొరకలేదు, కాంట్రాక్టర్లకు గిట్టుబాటు కాలేదు. కొన్ని చోట్ల లిమిటెడ్గా కడుతూ మేము ఇచ్చామని చెప్పుకునే ప్రయత్నమే జరిగింది తప్ప చాలా చోట్ల కూడా నిరాశ ఎదురైంది. ఎవరికి కూడా రాలేదు. గ్రామీణ ప్రాంతాల్లో చాలా లిమిటెడ్గా ఉంది. కాబట్టి ఇది ఫెయిల్యూర్ స్కీమ్గా చూస్తున్న తరుణంలో తర్వాత ఐదు లక్షలు ఇస్తామని, మూడు లక్షలు ఇస్తామని వాళ్ళు ఎంత చెప్పినా వినే పరిస్థితి లేకుండే జనాలు. కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నమ్మకం గురి కుదిరినప్పుడు వాళ్ళు ఐదు లక్షలు ఇస్తామన్నారు ఇందిరమ్మ పథకం కింద, ఇందిరమ్మ ఇంటి పథకం కింద. అయితే సేమ్ బీఆర్ఎస్ సర్కార్ పెట్టినట్టుగానే సొంత జాగా ఉన్న వాళ్లకు ఐదు లక్షలు, అవి కూడా ఫేజ్డ్ మేనర్లో ఒకటో విడత, రెండో విడత, మూడో విడత. అంటే బేస్మెంట్ కట్టుకున్నాక ఒక బిల్లు, లెంటర్ లెవెల్లో ఒక బిల్లు, స్లాబ్ అయిపోయిన తర్వాత ఒక బిల్లు, పూర్తి అయిపోయినాక ఒక బిల్లు, అట్లా మూడు నాలుగు విడతలుగా ఇచ్చేందుకు ఐదు లక్షలు అని దాన్ని డిస డిసైడ్ చేశారు. కానీ ఇక్కడ కూడా మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్, వికలాంగులు అట్లా ఈ క్రైటీరియాలను మొదటి విడత ఇద్దామని అనుకుంటున్న ప్రభుత్వానికి ఇప్పుడు ఎంపిక కూడా వాళ్ళకే ఇస్తుంది. మరి అందులోనూ భూమి ఉన్న వాళ్ళకే ఇస్తుంది కాబట్టి చాలా మటుకు ఇంకా ఎదురు చూసే దూరంలోనే జనాలు ఉండే అవకాశం ఉంది. వాళ్ళకు ఇంకా నాలుగేళ్ల పాటు ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకా దీన్ని కూడా రెండో విడత, మూడో విడత అంటూ ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కూడా ఒక సీరియల్ వైజ్గానే నడుస్తున్నట్టుగా ఉంది. హౌసింగ్ స్కీమ్ అమలు అనేది ఆ లబ్ధిదారులందరికీ రావాలనేది చాలా గగనంగా కష్టంగానే ఉంది. మనం గత ప్రభుత్వంలో చూసాం కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కూడా అది అంత సాఫీగా, సాఫ్ట్గా అర్హులందరికీ ఈజీగా చేరుతుంది అనుకోవడం కూడా ఒక రకమైన సమస్యగానే మారుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ ఈ పథకాల తర్వాత రేషన్ కార్డులు. అసలు రేషన్ కార్డుని పథకం కిందనే మనం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ, దీన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపేసింది. ఎందుకంటే ఒకవైపు ఆసరా పెన్షన్లు భారం పెరిగిపోయింది, కొత్త పెన్షన్లు ఇవ్వలే బీఆర్ఎస్ సర్కార్. అట్లాగే ఈ రేషన్ కార్డు ప్రామాణికంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, వేరే వివిధ సంక్షేమ పథకాలకు ప్రామాణికంగా బీపీఎల్ కింద ఉన్నాం మేము, బిలో పావర్టీ లేని కింద ఉన్నామని చెప్పుకోవడానికి రేషన్ కార్డే ప్రామాణికం కాబట్టి చాలామందికి రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. కొంతమంది అనర్హులు, ఎంప్లాయీస్, ఉద్యోగులు అందరూ తీసుకుని ఉన్నారు. ఆ రేషన్ కార్డుని చూపించి సంక్షేమ పథకాలు కొల్లగొడుతున్నారనే ఒక రకమైన అది ఉంది కాబట్టి ప్రచారం అదే, వాస్తవం కూడా అదే. కాబట్టి బీఆర్ఎస్ సర్కార్, కేసీఆర్ సర్కార్ రేషన్ కార్డులు ఇచ్చే విషయ ప్రక్రియను ఆపేసింది. అంటే మళ్ళీ అవి పెరుగుతాయి, పెన్షన్లు పెరుగుతాయి, భారం పెరుగుతుంది కాబట్టి ప్రభుత్వం మీద అత్యధికంగా భారం పెరుగుతుంది కాబట్టి దాన్ని ఆపేసింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ దాన్ని మళ్ళీ ఎక్కువ అర్హులకు, అంటే ఎవరైతే స్టాప్ అయిపోయినారో, ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు సపరేట్గా సంసారాలు పెట్టి వాళ్ళ పిల్లలైన వాళ్ళకు రేషన్ కార్డు కావాలి, తల్లిదండ్రుల నుంచి విడిపోయిన వాళ్ళకు రేషన్ కార్డు కావాలి, సపరేట్ కిరాయి తీసుకుంటున్న వాళ్ళకు రేషన్ కార్డు కావాలి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ఈ గవర్నమెంట్ సమాయత్తం అవుతుంది. అది నిరంతర ప్రక్రియగా మనం చూడాలి తప్ప అది సంక్షేమ పథకం కాదు. కానీ గవర్నమెంట్ మాత్రం ఇప్పుడు దీన్ని కూడా సంక్షేమ పథకం కింద పెట్టి నాలుగు సంక్షేమ పథకాలు అంటుంది. వాస్తవానికి ప్రభుత్వం అమలు చేస్తుంది రేపు ఒకే ఒక పథకం, ఏంది? తెలంగాణ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. వ్యవసాయ ఆధారిత అంటే వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఒక ఎకరం జాగా కూడా లేకుండా, భూమి లేకుండా ఉన్న వాళ్లకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఏడాదికి పన్నెండు వేలు, రెండు విడతలుగా ఆరు వేలు ఆరు వేలు ఇచ్చే ఆ స్కీమ్ మాత్రమే మనం ఒక రకంగా చెప్పాలంటే ఈ గవర్నమెంట్ కొత్తగా ప్రవేశపెడతా ఉంది. రైతు భరోసా అది పాత గవర్నమెంట్ రైతు బంధు పేరిట ఇచ్చింది, దానికి ఏడాదికి పదివేల చొప్పున ఎకరానికి ఇస్తే పన్నెండు వేలు ఇస్తుంది. అది కొంత రెండు వేలు పెంచింది, దానికి రైతు భరోసా పేరు మార్చింది. ఇది పాత పథకమే. ఇంకో పథకం ఏముంది నెక్స్ట్, ఇందిరమ్మ ఇల్లు. అది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ స్కీమ్ కింద బీఆర్ఎస్ సర్కార్ పేరు పెట్టింది, వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, ఐదు లక్షలు ఇస్తున్నారు. ఇది పాత స్కీమే, కాకపోతే స్టార్ట్ చేస్తూ ఉన్నారు అంతే. కానీ కొత్త పథకం కాదు, ప్రజలకు ఇది కొత్త పథకం కాదు. కొత్త పథకం ఏదైనా ఉన్నదని చెప్పాలనుకుంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటే, దాంట్లో కూడా కండిషన్స్ పెట్టింది, అది అందరికి కూడా వచ్చే అవకాశాలు కూడా లేవు. దాన్ని స్ట్రీమ్లైన్ చేయాల్సిన అవసరం ఉంది. పేదలందరికీ పోవాలంటే నిరంతర ప్రక్రియగా ఇదంతా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది ఒక రకంగా మొదలవుతూ ఉంది. రెండు నెలల సమయం తీసుకుంటా ఉంది ప్రభుత్వం. ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు, మార్చి నెలాఖరు వరకు రెండు నెలల కాలంలో ఈ సంక్షేమ పథకాలు అంటే కొత్త రేషన్ కార్డులు ఇచ్చేవాళ్ళు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక పొజిషన్ అంటే వాళ్ళకు ఎంపిక చేసేసి ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన మేము ఎంపిక ఇస్తున్నామని చెప్పడం కోసం వాళ్ళని ఎంపిక చేయడము, తర్వాత రేషన్ కార్డులు, ఇంకోటి రైతు భరోసా కూడా క్లియర్ చేయడం, అంటే రెండు నెలల కాలంలోపే రైతు భరోసా కూడా ఇచ్చేస్తారు. ఇవన్నింటిని కూడా చేసుకుంటూ పోవడం పోయేందుకు రెండు నెలల టైం పెట్టుకుంది.